మీరు బాస్ చెప్తాను మీరు మీరు అనగంటే రాయంత్రే వచ్చానండి బైక్ అనౌన్స్మెంట్ చేస్తాను సార్ తెలియదు సార్ వినలేదు మంత్రి కులరేంద్ర గారు మాట్లాడతా నేను ఆనంద మా కార్యకర్తలు అన్నారు ఆదుతున్నారు లేకపోతే ఎప్పుడో మొత్తం అలగోలం అయిపోయేది రోడ్ల రోడ్ల మీద కూడా అంటే బందర్లో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరినీ కొల్లు రవీందర్ గారు కట్టేసి ఉంచుతున్నాడు కాబట్టి పేర్ నాని కాని వైసీపీ వాళ్ళందరూ రోడ్ల మీదకి రాగలుగుతున్నాం ఇళ్లలో తిరగలుగుతాం ఇళ్లలో ఉండగలుగుతాం లేకపోతే మమ్మల్ని ఇళ్లలో కూడా ఉండని అన్నారు వారు అయినా ఇంటి పేరు కొల్లు తీసి సొల్లు పెట్టుకుంటే బాగుంటుంది ఆ కొల్లు వంశస్థులకే నామోషి ఎటు కూడా ఉంటాం ఆయన కుల రవీంద్ర గారికి పోటీ చెప్తున్నాం అయ్యా మీ కార్యకర్తలని వదిలేసి చూడు కత్తితోటి తీసుకుని వాళ్ళు నువ్వు కట్టేసిన తాళ్లు పరాపరా కోసేసి వదిలేసి చూడు వాళ్ళు నిన్ను తిరగబడి తన్నపోతే అప్పుడు అడుగు నీ తెలుగుదేశం వాళ్ళ బందర్ల పరిస్థితి ఏంటి అంటే నువ్వు తాడేసి కట్టేసి అన్నావు కదా తాడేసి కట్టేసేసి నేను పరాపర తీసుకుని ఆ తాడు కోసేస్తే నీ గన్నెలు ఉన్నా సరే నిన్ను కుమ్ముకుమి సా అడుగు అడుపు రగిలిపోయి చచ్చిపోతున్నారు కార్యకర్తలు అందరూ మన ఇంటో వాళ్ళు బాషా గారు శివరామకృష్ణ గారు మన సమాతలతోటి దగ్గర బాబాయ్ మీ కుమ్ముడికి కార్యకర్తలు అందరూ అల్లా ఏడుతున్నారు బాబు మన జెండా మోసింది బాధలు పడింది వీళ్ళందరూ సంపాదించేసుకుంటాక ఏంటి బాబా అని చెప్పాను ఒకసారి అందుకే మీకు వినయంగా ఆహ్వానిస్తున్నాం మిమ్మల్ని మీరు కత్తి తీసుకుని మీ కార్యకర్తలు కట్టేసిన తాళ్లన్నీ పరపర కోసేయండి నేను చెప్పింది నిజం జరగకపోతే మీ కార్యకర్తలు నిన్ను కుమ్మిరిపోతే అడిగిపోయింది రాష్టంలో పదహారు మాసాలుగా గతంలో దొంగ బ్రాండి సారా అంటే పక్క రాష్ట్రాల నుంచి సీసాలు కొనుక్కొచ్చి అమ్మటం అనేది అక్కడక్కడ వినున్నాం కానీ ఇవాళ సంపద సృష్టించడంలో కొత్త పోకడలకు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కలిసి ఎన్నికల ముందేమో సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తాం అంటే సృష్టిస్తామంటే రాష్ట్ర ప్రజలకి రాష్ట్రానికి విపరీతమైనటువంటి ఆస్తుపాస్తులు సంపాదిస్తారేమో ఆదాయాలు సంపాదిస్తారేమో ప్రజలు ఓటేస్తే వీళ్ళు ప్రజల్ని గాలి వదిలి రాష్ట్రాన్ని గంగలో కలిపి వీళ్ళు మాత్రం కాడు సొంతంగా పనిలో పడ్డారు ఎంత బరితెగ్గించారంటే సొంతంగా బ్రాందీ సారాన్ని తయారు చేసేటువంటి కార్యక్రమాల్లోకి సొంతంగా ఫ్యాక్టరీలు పెడతాం ఆ ఫ్యాక్టరీల నుంచి ఫ్రాంచైజీలు ఎమ్మెల్యేల వారికి ఆ ఫ్రాంచైజీలు ఇవ్వటం వాళ్ళకి సరుకు సప్లై చేయటం లేదా కలిపినటువంటి బ్రాండ్ సారాని సారాన్ని పోసి పంపించి మీరు బాటిలింగ్ చేసుకోండి అని చెప్పి చెప్తా ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఆంధ్ర రాష్ట్రంలోనేటువంటి మద్యపాన ప్రియులకి అదృష్టం కనీసం ఈ పదహారు మాసాల్లో మనతో ఇల్లు ఎంత కల్తీ మద్యం తాగించారో అనేటువంటి జాగ్రత్తలోకి భయంలోకి రావచ్చే పరిస్థితులు వచ్చింది ఇవాళ ఒక్కడ మీద ఒక్కడ అంటే కూడా మాములుగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవడన్నా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే మొత్తం ఆడి ఫోన్ లాగేసుకోవటం ఆడి పుట్టుపూత్రాలు అన్నదమ్ములు లేవడు నాన్న ఎవడు ఆయనకి ఎక్కడి నుంచి రోజు వాట్సాప్ ఏమైనా వచ్చినాయా లేదా అయ్యొచ్చినయా అయ్యొచ్చినాయా అని దానికి లింక్ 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 లాగా ఓ పాతిక మందిని యాభై మందిని తేవటం అదేదో మామూలుగా అంతర్జాతీయ ఓ టెర్రరిస్ట్ లాగా లేదా బాంబులు పెట్టేవాళ్ళలాగా మొత్తం అందరిని తెచ్చేయటం జీబులు వేసుకుని వెళ్ళి పది పది జీబులు వేసుకురావటం వీళ్ళందరినీ తీసుకొచ్చి తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెంచుకో బాబా ఆయన పోసాని కృష్ణ మురళి ఏంటి అన్నాడు రాజకీయంగా మీరన్నట్టే ఆయన కూడా అన్నాడు దానికి పవన్ కళ్యాణ్ ని చేయడం కోసం అతన్ని రాజకీయాలు మానేశానని చెప్పినా కూడా పవన్ కళ్యాణ్ ని తృప్తిపరచడం కోసం అంటే ఇలాదేంటంటే వీళ్ళ ప్రభుత్వం అంతా కూడా ఎవడో ఒకటి తృప్తిపరచడానికి ఏదో ఒకటి చేసుకుంటే వెళ్తుందంటే ప్రజలను ఏమి చేయళ్ళు పదహారు మా ఇతని మీద పదిహేడు కేసులు పెట్టి రోజు ఏదో ఒక జైలు తిప్పుతా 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 ఎంత హింసించారు చూసాం మరి ఈ బ్రాంతి వాళ్ళు ఏం చేశారు ఎవరు అరెస్ట్ చేశారు వాళ్ళ ఫోన్లు లాక్కున్నారా ఎక్కడ సారా అనే ఎండికి వెళ్ళరా ఎవడు దీంట్లో తయారు చేసింది ఎవడు ఎక్కడెక్కడి నుంచి వచ్చింది సరుకులు దీని వెనకాల ఏ ఎమ్మెల్యే ఉన్నాడు ఎల్రా ఎలా అసలు నిన్న చూసాం కుల రవీంద్ర ఆర్భాటం ఈ సొల్లు సొల్లు మాటలు ఇబ్రహీంపట్నంలో ఫ్యాక్టరీ నడిపినటువంటి అతను ఆఫ్రికాలో ఉన్నా అంట ఆఫ్రికా నుంచి బొంబాయి వచ్చా అంట బొంబాయి నుంచి గన్నవరం వచ్చా అంట గన్నవరం నుంచి ఎయిర్పోర్ట్ బయట ఆయన మామూలుగా నడుచుకుంటూ వచ్చి మామూలుగా ఎంత మనకెవరన్నా పెళ్లికో పబ్బానికో వచ్చే చుట్టాలను రిసీవ్ చేసుకుంటాం కదా ఎదురెళ్ళి ఆ గేట్ బయట గేట్ బయట వెళ్ళి ఆ రెండు రైలు తీసుకెళ్తున్నారు సిగ్గు శరం దేవుడు అసలు మీకు ఏం పెట్టలేదు అనుకుంటా అసలు మీకు ఏం చేయాలి అంటే నిజంగా అంటే మీరు మీకు వాడికి లాలూసీ లేకపోతే బొంబాయిలు పట్టుకోవాలి కదా బొంబాయిలో పట్టుకోవాలి బొంబాయి నుంచి గన్నవరం వచ్చాడు రన్వే మీద పట్టుకోవాలి కదా రన్వే మీద పట్టుకోవాలా లోపల పట్టుకోవాలి కదా సెక్యూరిటీ చెక్ దగ్గర అక్కడ పట్టుకోవాలా మామూలుగా ఏం చేస్తారు మంత్రులు వీళ్ళు వస్తుంటే వాళ్ళ పిఎలు గన్మెన్ లాళ్ళు ఎదురెళ్ళి సూట్ కేసు తీసుకుని కారులో పెట్టుకు అట్టా ఆయన తీసుకుని సూట్ కేసు అందుకుని జాగ్రత్తగా ఆయన తీసుకెళ్తారు ఇంతకన్నా ప్రభుత్వం ఆడు లాలుచి పడతా కానీ వాడు పడిపోయారంట వేరే సాక్షిమైనా కావాలని అడుగుతున్నారు రాష్ట్ర ప్రజలందరం చూశాం కదా మనందరం కళ్ళకు కట్టినట్టు అటు ఫోన్ కనపడతలేదంట గమ్మత్ ఏంటంటే ఆ ఫ్యాక్టరీని నేనే నడిపేశాను మొత్తం అంతా అన్నాడు ఫోన్ కనపడతలేదు ఫోన్ లేదంట మామూలుగా అసలు ధర్నా చేస్తే నీ ఫోన్ ఇచ్చే నీ ఫోన్ ఇచ్చేయని లాక్కుంటున్నారు ధర్నా చేయటం ఫోన్ లాకపోవడండి సారా బ్రాంజీలు ఫ్యాక్టరీలు పెడితే మాత్రం అటు ఫోన్ ఫోన్ కనపడలేదు ఎంతకన్నా దుర్మార్గం మీరు అంటే ఈ కేసును మాఫీ చేసే ప్రయత్నం కాదు ఎందుకు మాఫీ చేయాలి ఎందుకు మాఫీ చేస్తారు ఆయన గట్టిగా పట్టుకుంటే ఆడు మొత్తం జడ్జి గారి దగ్గరికి వెళ్ళి మీ పేర్లన్నీ ఎవడెవడు తింటో నెల నెల ఎవడేం తీసుకున్నాడు మనోడికి ఏమి ఇచ్చాడు బంధువుడికి ఎవడెవడికి ఏమి ఇచ్చాడో మొత్తం బయటకు వస్తుంది కాబట్టి అన్ని పిసుక్కుని వాళ్ళ ఆయన జాగ్రత్తగా తీసుకెళ్లి కూర్చోబెట్టి ఫోన్ దొరకలేదు ఏం దొరకలేదు అయిపోయిందా క్లోజ్ చేసాను క్లోజ్ చేశాను నాకేంటి చంద్రారెడ్డికి ఏం తెలియదు ఎవరికేం తెలియదు మొత్తం నేనే చేశానని స్టేట్మెంట్ ఇచ్చేస్తాడు వెంటనే పంపి జైలుకి పెట్టేసేసి పంపించేస్తాడు కొత్తగా అప్పుడు మన సారా మంత్రి గారు చెప్తున్నాను అన్న మేము ఒక యాప్ ఇస్తున్నాం యాప్ డౌన్లోడ్ చేసుకోండి డ్యాన్ తీసేసాం మీద క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి నాణ్యమైన మందో కాదో చూసుకోండి అన్నది అని చెప్తున్నాడు నేను అడుగుతున్నాను తొంభై తొమ్మిది రూపాయలకి సారా కొంత బెరందీ తాగేవాడు వంద రూపాయలకి సారా కొంత బెరందీ తాగేవాడు అది సెల్ ఫోను అంటే పెద్ద ఫోన్ ఉండి క్యూఆర్ ఆండ్రాయిడ్ ఫోను లేదా పెద్ద ఫోన్ ఉండి చాట్ అంత ఫోన్ ఉండి దానిలో యాప్ డౌన్లోడ్ చేసుకుని దానిలో శీసా కొనంగానే స్కాన్ చేసే పరిస్థితులు ఉన్నాయా ఇప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చిన వాళ్ళు క్యూఆర్ కోడ్ పెట్టిన వాళ్ళు అయితే వాళ్ళకి పెద్ద ఫోన్లు ఉంటాయి ఐ ఫోన్లు ఉంటాయి నాలుగు ఫోన్లు ఉంటాయి స్కాన్ చేసుకుంటారు మీరు తాగేది నాణ్యమైనదో కాదో తాగుతారు కానీ రోజు కూలీనాళీ చేసుకునేవాడు కోట్ల మంది ప్రజలు మీరు ఇచ్చే తొంభై తొమ్మిది రూపాయలు సారా అని కొనుక్కొని క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాల జరుగుద్దా అంటే మీ వల్ల చేత కాదు మీరు పట్టుకోరు మీరు ఆపలేరు ప్రజలే పట్టుకోవాలి అయ్యా మద్యపాన ప్రియులారా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యపాన ప్రియులారా ఎందుకైనా మంచిది బతుకుంటే బలు సాగు తిన పిల్లలు ఉన్నారు మనకి మద్యం తాగటం మంచిది కాదు తాగబాకండి కానీ మీరు తాగలేని పరిస్థితిలో అంటే ఆపలేని పరిస్థితిలో ఉన్నారు తాగకుండా ఉండలేని పరిస్థితిలో ఉన్నారు వెళ్ళినప్పుడు మాత్రం అది బెల్ట్ షాపా ఎందుకంటే ఊరంతా సారానే బందర్ల మధ్య మా మంత్రి గారు ఉన్నాడు ఈ బందర ఎమ్మెల్యే గారు ఆయనకి ఆయన సలహాదారుడు ఉంటాడు ఆ సమాజం దొడ్డి దగ్గర ఇద్దరికి గొప్ప ఆలోచన వచ్చిందంట మనం కరెంటు రిక్సేసేసి మంచీలు ఇచ్చేస్తాం రోజు అని చెప్పారు పులపాఠం దసరాకి మామూలుగా దసరాకి నీళ్ళు లేవు జనం అల్లాడి ఏడ్చారు మా బందర్లో ఆ దసరా టైంలో కరువు వచ్చిందేమో కానీ మధ్యానికి అంటే మందుకు మాత్రం కరువు లేదు తొప్ప ఇంటి పక్కనే మందు ఇంటి పక్కనే మందు దొడ్లో మందు వెనక దొడ్డు గుమ్మే మందు గుమ్మే మందు పక్క ఇంటి మందు ఎక్కడ ఖాళీ దొరికితే ఎక్కడ బడ్డీ కోడి దొరికితే అక్కడ మందు ఇంత విచ్చలవిడిగా అందుబాటులో ఉన్నప్పుడు మీరు ఇబ్బంది పడటం అంటే నాలుగు లాగేయడం కరెక్టే ఎందుకంటే పక్కనే దొరుకుతుంది కదా దూరంగా అయితే వెళ్ళి తెలుసుకోవాలి పక్కనే దొరుకుతుంది కాబట్టి నాలుగు లాగేసేటువంటి పరిస్థితులు ఉంటాయి అంటే రా రమ్మని పిలుస్తూ ఉంటుంది మామూలుగా వెనకడికి ఇంటి రామారావు తెలుగుదేశం ఎందుకు పెట్టాడు తెలుగుదేశం పిలుస్తుంది రా కథలు రాన వీళ్ళే ఉన్నారు బ్యాన్ తీసి సమయం ఇంటి పక్క పెట్టాను రా కథలు రామంటాను కొలరాయిందా చంద్రబాబు కానీ అంటే రామారావు పార్టీని ఎక్కడికి తీసుకొచ్చారు వీళ్ళు ప్రజలకు కోరుకునేది ఒకటే అయ్యా మీరు కొంటే కొన్నారు బ్యాన్ దీని కాస్త ఒక మూతడు వాసన చూడండి శీసాన్ని తెరిపారా చూడండి వాసన చూడండి ఇంత నీళ్ళలో కలుపుని నోట్లో పోసుకుని బాగోపోతే అంటే రుచి తేడా ఉంటే కేసా పారేయండి ప్రాణాల మీదకి ఎందుకు తెచ్చుకుంటారు జాగ్రత్త అయ్యా అమ్మా ఇంట్లో కూడా చెప్తున్నాం మీ భర్తలకి మీ కుటుంబంలో ఎవరికైతే తాగుడు కట్టి పెట్టలేనటువంటి పరిస్థితులు అంటే ఇంత దుర్మార్గంగా బ్యాంధీ చారా కలుపు కలిసి జరుగుతున్నా కూడా ఆపలేని పరిస్థితులు ఉంటే కనుక ఆ అలవాటుని మానుకోలేని పరిస్థితులు ఉంటాయి చెప్పి పంపండి ఇంటికాడ అరే బాబు ఏందుకురా బాబు నోట్లో పోసుకో నోట్లో పోసుకుని బాగుంటే తాగు లేకపోతే కనుక వెంటనే చేసా పారేదా బాబు అప్పసొప్ప ఇంకోటి ఇంకో చేసా కొనుక్కుందాం అంతేగాని జాగ్రత్తగా ఉండండి మందు కొన్నప్పుడు చూసుకోండి మందు నోట్లో పోసుకుని రుచి చూసేది మాత్రమే మిగతాది ఖాళీ చేయండి అని మందు బాబులందరికీ మందు ప్రియులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తుంది ఈ రకంగా కల్తీ మద్యాన్ని నివారించలేకపోవటమే కాకుండా వీళ్ళే ఆర్గనైజ్ చేసి ఇవాళ ఆంధ్రలో దొరికినటువంటి ముద్దాయిల్ని రాసమర్యాదలతో ట్రీట్ చేయిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఈ ఈ మంత్రి మంత్రిని బర్తఫ్ చేయాలి ఈ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా పాలించడానికి అర్హత లేనటువంటి ప్రభుత్వం ప్రజల చేత ఓట్లు ఎంచుకుని అందరినీ దోహం చేశారు ఆఖరికి గాంధీవారం కూడా కాల్పోతులను కూడా దోహం చేసినటువంటి ఇటువంటి దిక్కుమాలని ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడా ఉండదు